హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ThallikiVandanam అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అయితే చాలామంది కొన్ని రకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. ఇంట్లో ఇద్దరు ఉన్న ఒకరికి మాత్రమే పడుతుంది, ఇంకా పడడం లేదు, అలాగే మా స్టేటస్ ఇన్యాక్టివ్లో ఉంది, ఏం చేయాలి అని అడుగుతున్నారు. దీంతో పాటుగా ThallikiVandanam అనేది ఇంకా మిగిలిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఎన్ని గంటలకు విడుదల చేస్తున్నారు, ఇలా పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తుండండి. అయితే ముఖ్యంగా ఎటువంటి డౌట్స్ అనుమానాలు ఉన్నా కూడా మీకు తెలియాలంటే మేము ప్రతిదీ కామెంట్ సెక్షన్లో చెప్పలేకపోతున్నాము, రిప్లై ఇవ్వలేకపోతున్నాము. అందుకోసం అనేది ఈ వీడియోకి ఉన్న డిస్క్రిప్షన్ లింక్లో మీకు వాట్సాప్ గ్రూప్ ఇవ్వడం జరిగింది. అందులో మీరు జాయిన్ అయినట్లయితే ప్రతి ఒక్క సమస్యకు అందులో సొల్యూషన్ అయితే ఉంటుంది. చాలామంది చూసి లైక్ చేసి చాలా సంతోషపడుతున్నారు, అప్డేట్స్ అనేది తెలుస్తున్నాయి. దయచేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వివరాలకు వస్తే కనుక ముందుగా కంప్లైంట్స్ ఉన్నవారు ఎవరైనా సరే ThallikiVandanam పథకానికి సంబంధించి అన్ని ఎలిజిబుల్గా ఉన్నాయి కానీ మాకు పేరు లేదనుకున్న వారు మాత్రం ముందుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడ ఏమైతే ఉందో ఆప్షన్స్ అయితే ఈ విధంగా చూపించడం జరుగుతుంది. సో తల్లికి పథకానికి అర్హులుగా అయిన అనర్హులుగా పేరు చూపించినట్లయితే గ్రామ వార్డు సచివాలయంలో ముందుగా అర్జీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని దరఖాస్తు చేసుకున్న తర్వాత ఆమోదం తెలుపుతారు. ఆ విషయం ఎలా తెలుపుతారు అనేది ఇక్కడ పర్టికులర్గా ఉంటుందన్నమాట. మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే డిజిటల్ అసిస్టెంట్ వారి లాగిన్లో ఉంటాయి ఇవన్నీ కూడా. దీంతో పాటుగా చాలామంది కొన్ని రకాల డౌట్స్ అయితే అడుగుతున్నారు. ల్యాండ్ ఇష్యూస్తో సమస్య ఉన్న వారికి ఏ విధమైనటువంటి మనకు ప్రాబ్లం ఎదుర్కొంటున్నారో వారికి కూడా సొల్యూషన్ ఇవ్వడం జరిగిందనమాట. భూమి లేకున్నా కూడా ఉన్నట్టు చూపించినట్లయితే, అర్హత లోపు ఉండి ఎక్కువ భూమి చూపించినా కూడా భూమి అమ్మేసినా ఇంకా అనర్హులుగా చూపిస్తుంది అనమాట. అలాంటి వారికి కూడా సొల్యూషన్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో ఇప్పుడు ఎనేబుల్ చేయడం జరిగింది. దీంతో పాటుగా మరో సమస్యను కూడా ఫోర్ వీలర్ అంటే ఒకప్పుడు మీ దగ్గర ఫోర్ వీలర్ ఉండొచ్చు, కానీ దీన్ని మీరు అమ్మేయవచ్చు. కానీ స్కీమ్ వచ్చే సమయానికి ఫోర్ వీలర్ సమస్యతో చాలామందికి స్కీమ్ ఆగిపోతుంది. అలాంటి వారు కూడా ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయంలో ఎనేబుల్ చేశారు. దయచేసి ఆ సమస్య ద్వారా ఎవరైనా ఇబ్బంది పడినట్లయితే ఖచ్చితంగా మీరు వెళ్ళి అక్కడ సరి చేసుకోవచ్చు అనమాట. అయితే ThallikiVandanam డబ్బులు అనేది ఇంకా చాలామందికి పడుతూ ఉన్నాయి. మన దాంట్లో పోల్ నిర్వహిస్తే చాలామంది పడ్డాయి, ఇంకా పడలేదు అంటున్నారు. అంటే మనకు 30% రిలీజ్ చేశారు, ఇంకా 60% అయితే ఉందన్నమాట. సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. సోమవారం లోపు ThallikiVandanam డబ్బులు మీ ఖాతాలో జమ కాకపోతే కనుక మీ సచివాలయం ఎంక్వైరీ చేయండి. దాని తర్వాత జూన్ 26న సమయిస్తున్నామని మనకు నారా లోకేష్ గారు అయితే చాలాసార్లు స్పష్టంగా చెప్పడం జరిగిందనమాట. సో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క సమస్య అనేది ఇక్కడ రావడం జరిగింది. మేము ప్రతి ఒక్కటి తెలియజేస్తున్నమాట. ThallikiVandanam పథకం సంబంధించి నగదు క్రెడిట్ అవ్వని వారికి, అర్హులైనగా అనర్హులుగా చూపించిన వారికి కూడా సచివాలయంలో ఈ విధంగా ఆప్షన్ అయితే ఎనేబుల్ చేశారు. ఇక్కడ చూడొచ్చు, మీకు క్లియర్ కట్గా చూపిస్తున్నాం. ప్రతి ఒక్క సమస్యని మీకు సాల్వ్ చేయడానికి విధంగా చూపిస్తున్నమాట. ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా, అలాగే ల్యాండ్ ఇష్యూస్ ఉన్నా, ఇకపోతే ఈ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా. అయితే మనకు ఈరోజు సాయంత్రం నుంచి రేపు మధ్యాహ్నం లోపు మరికొంత అమౌంట్ రిలీజ్ చేస్తారంటే ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఎనీ టైం మీకు ఫోన్లకు మెసేజ్ రావచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ ఛానల్ లింక్ ఇవ్వడం జరిగింది. అందులో జాయిన్ అయినట్టయితే చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క మిస్ మీకు తెలుస్తూ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో.